Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని తాళ్ల రామడుగు గ్రామపంచాయతీ పరిధిలోని నల్లగుట్టపై పుట్టలో నుండి వెలిసిన నల్లనాగులమ్మ. తాళ్ల రామడుగు గ్రామానికి చెందిన గాండ్ల నవ్య, గాండ్ల బుచ్చన్న వీరి ఇరువురి భార్యాభర్తలకు మూడు నెలల నుండి కలలో కనిపించి నేను నల్లగుట్టలో ఈ పుట్టలో ఉన్నాను అని ప్రతిరోజు కలలో వస్తూ గుట్టపై తీసుకువెళ్ళి ఇక్కడ పుట్టలో ఉన్నాను, నన్ను బయటకు తీయు అని ప్రతిరోజు కలలో వస్తూ భార్యాభర్తలకు కనిపించేది. గత వారం రోజుల క్రితం నల్లగుట్టపై అంతటా వెతుకుతుంటే ఒకచోట పుట్ట కనబడింది. అక్కడికి వెళ్ళగానే కాలు కదలలేదని అన్నారు. ఆ పుట్టను కొద్దిగా శుభ్రపరిచి మట్టి తీస్తే మూరలోతులో నల్లనాగులమ్మ విగ్రహం కనబడింది. దీనిని దర్పల్లి కిరణ్ పంతులులకు తెలియజేయగా వారు వచ్చి పూజలు చేసి పుట్ట తవ్వి పైకి తీశారు. నాగులమ్మ విగ్రహంతో పాటు చిన్నవి మూడు విగ్రహాలు, ఒకటి లింగం బయటపడ్డాయి. ఈ విగ్రహాలు నూట యాభై సంవత్సరాల క్రితం పురాతన విగ్రహాలు అని ఆయన అన్నారు. ఈరోజు పూజలు నిర్వహించి పుట్టపై నిలిపారు. మహిమగల నల్లనాగులమ్మ అని అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇది వడ్డెర కాలనీ వెనకాల లొంకకు వెళ్లే దారిలో పెట్రోల్ బంక్ నుండి భీమన్నగుడి దగ్గరలోని నల్లగుట్టపై ఉన్నది.
పోడు. ఏ అద్దు, నేను వస్తున్నా, తాళం తీసుకుంటా, తాళం తీసుకుంటా, పెట్టిపో, మళ్ళీ నీకు లేట్ అవుతుంది, పెట్టిపో.
ఏ మరి ఇట్లయితే పోదాం పని బిడ్డే. గీదానికి ఏమున్నది, ఇంకో చెడు పని అయితే కాదా, పుణ్యం పని తల్లేనా, అందరం పోదాం పని అని అందరం అందరం వచ్చినాం.
సరే.
ఇక వాళ్ళు బుగ్గులు పడితే
అయింది.
అక్కడ పక్కకి వెళ్ళి చూసినా కదా స్వామి, అందులో లోతుల ఇట్లున్నది లేదా? పాడుతున్నయ్యా ఎండ తల్లి
కిందకి.
కిందికి.
అక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి.
అదొకటి.
చెట్ల పెట్టాల ఓ ఇట్లు ఇంత ఎత్తుండే స్వామి పుట్ట.
ఇగో రాళ్ళన్నిటి వాడేసుకుంటా.
వెళ్ళింది స్వామి వచ్చి తీసిండు. కొద్దిగా నీడ చూసినాము, పోయినాం. ఆ పంతులు వచ్చి ఇద్దరు వచ్చి తిని దయనే అప్పుడు మళ్ళీ ఎట్లా ఎక్కిపించిందో తల్లి గుట్ట. ఓ రామ
ఎట్లా ఎక్కించిందట?
ఆ మరి నానా
చెప్పు.
వంకకోయ తోవకు భీమన్న గుడి కాడ ఇప్పుడు మాలస రోజుల కింద ఇట్లనే కళ్ళలో ఊకెచ్చుకుంటా చిన్న బాల రూపంలో నేను ఈడ ఉన్న పుట్టలా, నేను చెట్టు కింద ఉన్నా, నన్ను చూద్దురా అనుకుంటా ఆ అబ్బాయి తల్లి ఎంబట ఊకే సపనంలో అచ్చుడు పెట్టింది. మరి అత్తే ఏంది అని తెల్లని దాకా ఊకే బుగులు పట్టుకుంటే గుట్ట దాకా నిద్రనే లేచి వచ్చినట్టయితే ఆ పుట్టలు దొచ్చుడు, మళ్ళా కానచ్చుడు, ఇట్లా రోజు మొత్తం అన్నం తినకుంటూ ఉగ్గపట్టినట్టు అయినరు. మరి ఎట్లా ఎట్లా అంటే నన్ను చూడుండ్రి నన్ను చూడుండ్రి అంటే మరి అంతకంత కలిసి మళ్ళీ పది పదిహేను రోజులు ఇట్లా గుట్ట పొంట అంతటా తిరుక్కుంటా ఏడున్నదని లెంకినాం. లెంకితే ఈడ చెట్టుకు మాలస సగం పెట్టు పుట్ట ఇంత దొడ్డుతో ఇట్లా చెట్టు తిరుగులే పుట్టనే ఉన్నది.
దండి పుట్ట పెద్దది.
ఆ పుట్టకాడ వచ్చి ఆగే వరకు మరి చూద్దాం ఈడని తిరుగులే పాములు అంత పాంకుసాలు అవన్నీ కానొచ్చినాయి. కానత్తే మరి కొంత తీసి చూద్దామని ఇంత ఐదారుగురం కూడి తీసినాం. తీస్తే ఆ అమ్మవారిది విగ్రహం అన్నది కొద్దిగా గింతంత కానొచ్చింది.
ఒక
మరి ఇది మనకు తీసే సాధ్యం కాదని నిశాన్ చూసుకున్నాం. సప్పుడు దాకా పోయి పంతులకు నాన్న ఎలన్నా మంచి పంతులు ఉంటే మరి చూద్దాం తెలియయ్యి అంటే అంటే పోయి అడిగితే ఆ పంతులు వచ్చి ఇక్కడ చూసిండ్రు. అంతరాళ్ళు వీళ్ళు తీసేపిచ్చి అంత తెర తీసే వరకు అమ్మవారి విగ్రహం వెళ్ళింది. ఎన్ని కొన్ని సంవత్సరాల కింద ఉన్నదట అమ్మవారు. కానీ ఇప్పుడు ఇది పలానా రోజు వచ్చి మీదికి తీస్తాము, మరి మీరు ఇంత నైవేద్యమో ఏదో ఏదో చిన్నగా చేసుకోండి, తర్వాత ఏదైనా కార్యక్రమం జరిగేది పెద్దగా జరుగుతుంది, ఇప్పటి మందం పెట్టుండ్రి అని చెప్పి చేసి చూపించిపోయినరు. ఇయ్యాలటి రోజు ఇంత ఏదో నైవేద్యం వేసుకుంటామని ఇక్కడ దాకా. ఇది నల్లగుట్ట అంటారు. ఇటు ఒడరికలకు ఇటు లొంకుకోయ తోవకు ఈ
భీమన గుడి
ఏమన్నా గుడి
భీమన్న గుడికి చక్కగా గుట్ట మీదకి ఎక్కితే ఆమె
పైన.
పైన.
పైకి పైన మాత్రం చెట్టు కింద ఉన్నది. అందులోకెళ్ళి తీసి పక్కకు పెట్టి ఏదో అలంకరణ చేసింత ఆమెకు నైవేద్యం పెట్టుకున్నాం. ఇక్కడ కూర్చున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.